ఈరోజు ఇంకా వారం రోజులు టైం అడుగుతుండ్రు, ఇంకా నాలుగు రోజుల టైం అడుగుతుండ్రు, ఇంకా మూడు రోజుల టైం అడుగుతుండ్రు. మేము ఇంకో పని చేస్తున్నాం. కాంప్లైంట్ ను కూడా ఈ రోజు పోలీస్ వాళ్ళతో అంటున్నాం, కాంప్లైంట్ ను కూడా పిలిపించండి, మేము కంప్లైంట్ ఇస్తున్నాం అగెనిస్ట్ గా, ఈ రోజే సాల్వ్ అవుతుంది. When complaint withdraw her complaint, but these people can do it. మేము పోలీస్ వాళ్ళని అదే రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఏసీపీ గారు చెప్తున్నాం, మేము కంప్లైంట్ అగెనిస్ట్ గా ఆమె లంబాడి అని తిట్టింది, మేము ఇప్పుడు ఒక ఫైల్ చేస్తున్నాం కేసు, మీరు కంప్లైంట్ పిలిపించండి, సాయంత్రం వరకు ఏం జరుగుతుందో చూద్దాం. That is only the case. మేము ఎట్టి పరిస్థితుల లోపల నేను చెప్తున్నాను, కాంప్లైంట్ ని మీరు విచారించకుండా, కనీసం పిలిపించకుండా మమ్మల్ని ఒక మీరు ఏకపక్ష నిర్ణయం అనేది తగదు.
ఫోన్ ద్వారా
It is listening to the other side.
ఏంటో ఇప్పుడు మీరు మాట్లాడేసారా? ఇంకా మాట్లాడతారా?
నేను ఇంకా మాట్లాడేది లేదు.
లేదు, లేస్తున్నారు, కూర్చోండి కూర్చోండి.
సాజిద్ గారు, సార్ చెప్పేది కూడా వినండి, మీరు
నేను మాట్లాడలేదా?
చెప్పండి.
చెప్పారు కదా.
ఒకటో తారీఖు ఇన్సిడెంట్ జరిగిందండి.
అవును
ఆరో తారీఖు యాక్సిడెంట్, ఆరు ఆరో ఏడు ఆరో తారీఖు తీసుకున్నారు.
అవును చెప్తాను చెప్తాను నేను చెప్తాను.
తొందరపడి తీసుకున్నారని మాకు తప్పు. వినండి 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 ప్లీజ్.
మీ ప్రొసీడింగ్స్ అయితే చెప్పాను నేను.
ఆగండి ఆగండి సార్, సార్
మీరు మాట్లాడారు కదా, నేను మాట్లాడలేదా? నేను మాట్లాడలేదా?
కాదు, మీరు మీరు మీ ప్రొసీడింగ్స్, నేను నేను ప్రొసీడింగ్స్ చెప్పను. ఒకటో తారీఖు ఇన్సిడెంట్స్ జరిగింది. ఒకటవ తారీఖు రోజు ఆమె ట్విట్టర్లో పెట్టింది. రెండవ తారీఖు రోజు మీ కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నారు. ఆరవ తారీఖు రోజు మీరు సస్పెన్షన్ ఆర్డర్స్ చేశారు. ఈ ఆరవ తారీఖు రెండవ తారీఖు మధ్య మీరు కాంప్లైనెంట్తో కానీ విట్నెస్తో కానీ ప్యాసింజర్స్తో కానీ ఎవరితో మాట్లాడలేదు,
అందరితో మాట్లాడాము. హలో బ్రదర్, అందరితో మాట్లాడాము, అందరితో
అందరితో మాట్లాడినాం సార్, మార్నింగ్ కూడా
ఎవరితో మాట్లాడలేదు.
మాట్లాడాము, అందరితో మాట్లాడాము, అందరితో మాట్లాడాము.
I'm hundred percent sure about it, hundred percent sure.
సరే, మీరు షూర్ ఉంటే you be sure.
Sir sir
Sure కాదు, మేము పిలిపిస్తున్నాం ఈరోజు.
మీరు షూర్ ఉంటే ఉండండి, పిలిపియండి, పిలిపియండి.
ఈ రోజు మేము పిలిపిస్తాం. ఈ రోజు ప్యాసింజర్స్ అందరిని పిలిచి పిలిపిస్తున్నాం.
sir sir
passengers అందరు రావాల్సిందే.
లక్ష్మీపతి రమణి, లక్ష్మీపతి రమణి,
మేము ప్యాసింజర్స్ పిలిపిస్తాం, మేము ప్యాసింజర్స్ అందరిని పిలిపిస్తాం.
పిలిపియండి, పిలిపియండి,
sir sir.
మీరు అన్నారు కదా, ఏ ప్యాసింజర్ మీరు ఏ ప్యాసింజర్ మీరు enquiry చేయలేదు, ఏ ప్యాసింజర్ ఇప్పుడు మేమే పోయి కంప్లైంట్ ఇస్తున్నాం పోలీస్ స్టేషన్ లో,
పిలిపియండి. Everything as per as as per procedure చేసాం.
వకీల్ సాబ్, అది ఓ ఒక్క సార్,
మమ్మల్ని తిట్టిందని. ఈ ప్రాబ్లం సాల్వ్ సాయంత్రం వరకు అయిపోతుంది. వాళ్ళు చేయకపోతే మేము చేసుకుంటాం.
మీరు మాట్లాడతారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మేము
మాకు
లేదు,
కూర్చోండి.
మేము
మేము ఒక ఐదు నిమిషాలు
వద్దు. వాళ్ళు వాళ్ళు ప్రియాకి బయటకు వచ్చిండ్రు, వాళ్ళు ప్రియాకి బయటకు వచ్చిండ్రు, వాళ్ళు మనల్ని వినడానికి రాలే.
ప్రియాకు మీరున్నారండి, ప్రియాకు బయటగా మీరున్నారు, ప్రియాకు బయటగా మీరున్నారు.
మీరు ప్రియాకి బయటకు వచ్చిండ్రు, మీరు ప్రియాకి బయటకు ఉన్నారు.
మేము లేము.
ఏంటిది వారం రోజులు వారం రోజులు వారం రోజులు మీరు ప్యాసింజర్స్ ప్యాసింజర్స్ పిలిపించండి, ప్యాసింజర్స్ పిలిపించండి, పిలిపించండి.
మేము యాజ్ పర్ ప్రొసీజర్ ఫాలో అయినాం, యాజ్ పర్ ప్రొసీజర్ ఫాలో అయినాం. ఎందుకు పిలిపిస్తాను? ఎంక్వైరీలో పిలిపిస్తాం, ఎంక్వైరీ ఆర్టీసీ ఎంక్వైరీ పిలిపిస్తాం.
వాళ్ళ ఉద్యోగం పోతుందా? రాసిస్తే వాళ్ళ ఉద్యోగం పోతుందా?
ఇప్పుడు ఒక సార్, వారం రోజుల తర్వాత కాదు సార్,
లేదండి. పొద్దుటి నుంచి ఇదే పదిహేను రోజులు ఈ ఎస్ఐ గారు ఉన్నారు, పదిహేను రోజులు అదే మూత మోగించిండ్రు. ఇప్పుడేమో ఈ మూత మోగిస్తుండ్రు. ఏంటి అన్నట్టు అన్యాయం అన్యాయమా?
న్యాయం అన్- మీరు మాట్లాడే మీరు మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది సార్.
అది చూస్తే ఏ ఉంది రాసి ఇచ్చినాక నువ్వు వెళ్ళు, లేకపోతే నేనుంటా.
మీరు
ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్ ఎట్లా కేసు పెట్టేది, కేసు పెట్టాడే, అది ఎక్కడ ఆగదు. కేసు పెడతాం, అవసరమైతే ఆర్టీసీ మీద కూడా కేసు పెడతాం. ఎందుకంటే ఆ కంప్లైంట్ ముందుగా కంప్లైంట్ ముగిస్తాం. ఆ కంప్లైంట్ ఎవరైతే ఇచ్చారో ఆ కంప్లైంట్ తోటే మేము విత్డ్రా అయినాక ఇంకా ఆర్టీసీలో కేసు ఎక్కడ ఉంటుంది? ఆ కంప్లైంట్నే మేము విత్డ్రా చేయించినాక మీరు ఎక్కడ ఉంటారు? That we will do. Our strategies are there. మా వాళ్ళు పిచ్చోళ్ళు అయి ఆ పని చేసిండ్రు. అదే ఆ కంప్లైంట్ పోయి కాలు పట్టుకుంటే అయిపోతుండే, ఈ కాలు పట్టుకునే బదులు. అందుకోసం అప్పుడు పట్టుకున్నాక హైకోర్టు దానికి పోతుంది ఈ కేసు, అక్కడ పోయినాక కేసు ఎట్లా పెట్టిందో తెలుస్తుంది, ఇవన్నీ ఎక్కడ జరిగిందో తెలుస్తుంది. ఒక ట్రైబల్కు ప్రజాపాలన ఇదేనా? ఈ ఈ ప్రజాప్రభుత్వంలో ఒక ట్రైబల్ని చూసే విధానం ఇదేనా? ఒక గిరిజన్ని ఇట్లా సతాయిస్తారా? ఇది
చేయొద్దు అని చెప్పమన్నారు.
కెమెరా
మళ్ళీ బస్సులు బస్సులు పోనీయనని
వీళ్ళని బయ బయట పోయి ధర్నా చేయొద్దని చెప్పాలి
వైట్ పిన్ కావాలి.
చెప్పుల్లి, మేము ఒప్పుకున్నామని చెప్పుల్లి అన్నారు.
రోడ్ మైక్లో వైట్ పిన్ను
అని వీళ్ళను
డాడీకి తెలుసు రూల్స్ అని అన్నారు.
నేను తర్వాత ఇంకేం చేస్తామన్నా ఎప్పుడో రెండు వేల పన్నెండు విషయం చెప్పమ్మా.
రెండు వేల పన్నెండులో ఒకసారి ఏదో జరిగిందండి, ఏదో అది కేసు ఏదో ఉంది, మీకు మీ ఆయనకు తెలుసు రూల్ అంటే మేడం అంటుంది.
అదే మీ ఆయనకు తెలుసు అని అన్నారు.
కాదండి, దాని గురించి కాదండి, ఇది ఇప్పుడు ఇప్పుడు జరిగిన దాని గురించి కదా, ఇప్పుడు ఒక ప్రెగ్నెన్సీ లేడీ గురించి కదా.
గింత భయపెట్టిస్తారా? ఇంత అన్యాయమా? రెండు వేల పన్నెండు విషయం ఇప్పుడు ఎందుకు వచ్చిందండి?
ఆగండి ఆగండి, మీరు మీ మీ సార్కి తెలుసు రూల్ రెగ్యులేషన్ మీ సార్కి తెలుసు అండి.
రెండు వేల పన్నెండు విషయం ఇప్పుడు ఎందుకు వచ్చింది?
శంకర్ అంటే ఇక ఆయన ఇక వాళ్ళు వీళ్ళు వచ్చి సరే సరే మీరు ఉన్నాం ఇట్లా ఇట్లా అండి అనేసి అన్నారు.
రెండు వేల పన్నెండు విషయం ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఏం భయపడిస్తున్నారా? అధికారులై ఉండి ఆర్టీసీ అంటే అధికారులు ఇంత ఇంత భయపడిస్తారా?
ఇక ఇదే కాదు, ఏ ఏం తప్పు చేయని దానికి ఎందుకంటే ఇంత చిన్న ప్రెగ్నెన్సీ గురించి దీని గురించి
సజ్జనార్ గారు, మీకు ఒక విషయం చెప్తున్నాం, మేము మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం. సజ్జనార్ గారు, మీరు ఇమీడియట్గా అవసరమైతే జనగాం రండి.
ఆడ మాట్లాడిపోయింది కూడా మాట్లాడిపిస్తలేరు.
ఎందుకంటే సస్పెండ్ ఇచ్చారు? దీని గురించి మీరు ఇప్పుడు ఇప్పుడు ఇచ్చేయండి, ఇప్పుడు ఇచ్చేయండి మేడం
ఆహా, భయపెట్టిస్తారా లోపలికి తీసుకుపోయి?
అది కరెక్ట్ కాదు కదా.
అంటే మేము ఇప్పుడు ఇవ్వడానికి కుదరదు అన్నారు.
మీరు వచ్చి ధర్నా చెప్తున్నారు.
తీసావా పిన్ను?
ఫస్ట్ పదిహేను రోజుల దాకా చూస్తా అని అన్నాడు. చూస్తా అన్నాడు, కాడికి వచ్చింది. మనం మాకు అవసరం లేదు, ఈడే కూర్చున్నామని మనం కూర్చున్నాం కదా.
ఆగమ్మా.
ఎండి ఆఫీస్ నుంచి మన కోదండ కోదండ కోదండరామ్ సార్ నుంచి ఫోన్ వచ్చింది, మాట్లాడి వారంలో ఆయనకు డ్యూటీ ఇస్తా సార్ అని.
అర్థమైంది. ఈ రోజు మనం అందరం శ్రమించడం కొంత వెనక్కి పోయినట్టే ఉంది, ఏమి మనము సాధించుకున్నట్టు లేదు, సంతృప్తికరంగా లేదు.
ఏం లేదు.
అయినా కూడా సంతృప్తికరంగా లేకపోయినా కూడా విరమించడానికి గల కారణాలు ఉన్నాయి. విరమించడానికి గల కారణాలు ఎనిమిది రోజుల వరకు, పదిహేను రోజుల నుంచి ఎనిమిది రోజుల వరకు సాధించుకున్నాం. ఎనిమిదవ రోజు కాకపోతే నేనే మీ తరఫున అమర నిరాహార దీక్ష చేస్తా. నేనే నేనే మీ తరఫున అమర నిరాహార దీక్ష చేస్తా. మీరందరూ అక్కజల్ల.